Competitive aspirants, welcome to Ravi's GK channel. ఈరోజు ఎకానమీ అప్డేటెడ్ పాయింట్ని, ఒక అంశాన్ని చాలా కీలకంగా డిస్కస్ చేద్దాం. ఈ అంశం నుంచి ప్రశ్న వచ్చే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంది. APPSC group 2 mains, Telangana groups examinations, banking examinations, UPSC civils, అన్ని రకాల పోటీ పరీక్షలకి ఉపయోగపడేటువంటి ఒక అద్భుతమైన ఎకానమీ అప్డేట్ ఇది. దీన్ని ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. EPFO వడ్డీ రేటు ఎక్కువ మంది దీని మీద దృష్టి సారించకపోవచ్చు, అందుకోసమని ప్రశ్న వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. EPFO వడ్డీ రేటు ప్రతి సంవత్సరం కూడా, ప్రతి ఆర్థిక సంవత్సరానికి కూడా ఈ వడ్డీ రేటుని EPFO ప్రకటించడం జరుగుతుంది. EPFO అంటే ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్. దీన్ని మనం తెలుగులో ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ అని పిలుస్తారు. ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ, ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్. ఈ సంస్థ ఫిబ్రవరి 10, 2024న, 10/2/2024న ఉద్యోగుల యొక్క భవిష్య నిధి డిపాజిట్ల పైన వడ్డీ రేటును 2023-24 ఆర్థిక సంవత్సరానికి గాను, చాలా ఇంపార్టెంట్ ఈ వడ్డీ రేట్ అనేది, 8.25%గా ప్రకటించడం జరిగింది. ఉద్యోగుల భవిష్య నిధి డిపాజిట్ల పైన 2023-24 ఆర్థిక సంవత్సరానికి 8.25%గా వడ్డీ రేటును నిర్ణయించింది. అయితే ఇది గత ఆర్థిక సంవత్సరంతో పోలిస్తే ఈ వడ్డీ రేటు కొద్దిగా పెరిగింది. సుమారుగా 10 బేసిస్ పాయింట్లు లేదా 0.10% పెరగడం జరిగింది. అంటే దీనికంటే ముందున్న ఆర్థిక సంవత్సరం అంటే 2022-23, అప్పుడు 8.15%గా లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్కి ఇవ్వడం జరిగింది. ఇదే 2021-22కు తీసుకుంటే 8.10%గా నిర్ణయించడం జరిగింది.
అయితే గత ఆర్థిక సంవత్సరం అంటే 2022-23తో పోల్చుకుంటే 2023-24 ఆర్థిక సంవత్సరానికి 8.25% ఇంట్రెస్ట్ రేట్ను ప్రకటించింది. ఈ పెంపు అనేది EPFOలో ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్, ఉద్యోగుల భవిష్య నిధి సంస్థలో ఎవరైతే చందాదారులుగా ఉన్నారో, కంట్రిబ్యూటర్స్ ఎవరైతే ఉన్నారో లేదా సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వారికి అద్భుతమైన ఉపయుక్తంగా ఉంటుంది. 65 మిలియన్ల మంది చందాదారులకి ఇది ఉపయోగకరం. 2024 ఫిబ్రవరి 10వ తేదీన EPFO యొక్క 235వ CBT సమావేశం జరిగింది. CBT అంటే సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ అంటారు. Central board of trustees. ఈ సమావేశానికి కేంద్ర కార్మిక మరియు ఉపాధి శాఖ మంత్రి అధ్యక్షులుగా ఉంటారు. అంటే ఈ EPFO అనే సంస్థ, ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ అనే సంస్థ కేంద్ర కార్మిక మరియు ఉపాధి శాఖ పరిధిలో పనిచేస్తుంది. అయితే ఈ 235వ కేంద్ర బోర్డు ట్రస్టీల సమావేశానికి ప్రస్తుత కేంద్ర కార్మిక మరియు ఉపాధి శాఖ మంత్రి భూపేంద్ర యాదవ్ అధ్యక్షులుగా ఉన్నారు. Union Ministry of Labour and Employment అంటారు. అయితే 2021-22 ఆర్థిక సంవత్సరానికి 8.10% వడ్డీ రేటుగా ప్రకటించింది అని చెప్పుకున్నాం. ఇది సుమారుగా 45 ఏళ్ల తరువాత EPFO డిపాజిట్ల పైన తక్కువ వడ్డీ రేటు ఇవ్వడం ఇదే తొలిసారి. అంటే అప్పుడెప్పుడో 1977-78 సంవత్సరంలో 8.10%గా ఉంది. ఆ తరువాత అప్పుడు 8% ఉంది, సారీ, 1977-78లో 8% EPFO interest రేట్ని అప్పుడు ప్రకటిస్తే దాని తర్వాత 2021-22లో 8.10% తక్కువగా నమోదైంది. అంతకు ముందు వరకు ఎప్పుడు చూసుకున్నా 8.10%కి ఎక్కువగానే వడ్డీ రేటు ఉండేది. అయితే EPFO అనేటువంటి ఒక సంస్థ గురించి మనం తెలుసుకుంటే ఈ సంస్థని 1951 నవంబర్ 15వ తేదీన, 1951 నవంబర్ 15వ తేదీన ఉద్యోగుల భవిష్య నిధి ఆర్డినెన్స్ ద్వారా, ఎంప్లాయ్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్డినెన్స్ ద్వారా ఈ సంస్థ ఉనికిలోకి రావడం జరిగింది. ఈ EPFO యొక్క ప్రధాన కార్యాలయము న్యూఢిల్లీలో ఉంది. EPFO యొక్క ప్రధాన కార్యాలయము న్యూఢిల్లీలో ఉంది. అయితే ఆ తరువాత ఇది ఉద్యోగుల భవిష్య నిధి చట్టము, ఉద్యోగుల భవిష్య నిధి చట్టం ఈపీఎఫ్ యాక్ట్ 1952 ప్రకారము చట్టబద్ధ సంస్థగా రావటం జరిగింది. ఉద్యోగుల భవిష్య నిధి చట్టం 1952 ద్వారా మార్చి 4, 1952 నుంచి EPFO అమలవుతుంది. ఫ్యాక్టరీస్, కర్మాగారాలు, ఇతర సంస్థల్లో ఉద్యోగుల కోసము భవిష్య నిధిని ఇది అందిస్తుంది. ఖాతాదారుల సంఖ్య పరంగా, చేపట్టిన ఆర్థిక లావాదేవీల పరంగా EPFO ప్రపంచంలో అతిపెద్ద సామాజిక భద్రతా సంస్థ. It is the largest social security organization in the world due to their financial transactions as well as the number of subscribers. Moreover, దీనికి సంబంధించి ప్రశ్న బ్యాక్గ్రౌండ్ అయినా ఇదైనా వచ్చే అవకాశం ఉంది. అయితే 2021-22 వార్షిక నివేదిక ప్రకారము, EPFO యొక్క యాన్యువల్ రిపోర్ట్ ప్రకారము EPFOలో ప్రస్తుతము 27.74 కోట్ల మంది ఖాతాదారులు ఉన్నారు. EPFOని నిర్వహించడం జరుగుతుంది. EPFO యొక్క సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ అంటారు, నాకు చెప్పాను CBT అని. అది భారతదేశంలో ఆర్గనైజ్డ్ సెక్టర్లో, అంటే సంఘటిత రంగంలో ఉన్నటువంటి కార్మికుల కోసము contributory provident fund, pension scheme, insurance స్కీమ్ని అందిస్తారు. ఒక ఉద్యోగికి రిటైర్ అయినప్పుడు ప్రావిడెంట్ ఫండ్ని అందించడం, రిటైర్ అయిన తర్వాత పెన్షన్ అందించడం, రిస్క్ ఏమైనా జరిగితే ఉద్యోగికి ఇన్సూరెన్స్ని అందించే బాధ్యతని ఈ సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీ తీసుకుంటుంది. ఈ EPFO దేశవ్యాప్తంగా 138 కార్యాలయాలను కలిగి ఉంది. ఇది అధికారిక వెబ్సైట్లో ఉన్న లెక్కల ప్రకారం. అయితే ఈ EPFO కేంద్ర కార్మిక మరియు ఉపాధి మంత్రిత్వ శాఖ పరిధిలో పనిచేస్తుంది. EPFO serves under Union Ministry of Labour and Employment. ఈ EPFO central board మూడు పథకాలని, 3 స్కీమ్స్ ని ఇది ఆపరేట్ చేస్తుంది. మూడు పథకాలు. ఆ మూడు పథకాల్లో ఒకటోది EPF scheme అంటారు. EPF scheme 1952, 1952. అలాగే పెన్షన్ స్కీమ్, ఈ పెన్షన్ స్కీము 1995. ఆ తర్వాత ఇన్సూరెన్స్ స్కీమ్ 1976.
Insurance Scheme 1976. ఈ మూడు పథకాలని ఉద్యోగులకు అందిస్తుంది. రిస్క్ ఏమైనా జరిగితే ఇన్సూరెన్స్ స్కీమ్ అమలవుతుందని చెప్పాం. అది 6 లక్షల వరకు ఉంటుంది, లేదా వారి జీతానికి 20 రెట్లు ఏది తక్కువైతే అదిని ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా EPFOలో ఉన్న ప్రతి సభ్యునికి ఒక UAN ని ఇవ్వడం జరిగింది. యూనివర్సల్ అకౌంట్ నెంబర్ అంటారు. 2014 అక్టోబర్ 1వ తేదీ నుంచి ఈ UAN ని కేంద్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ఈ నెంబర్తో వారు తమ ఖాతాల్ని, వారి అకౌంట్స్ ని నిర్వహించుకోవచ్చు EPFOలో. కాబట్టి ఇది చాలా ముఖ్యమైన అంశం. తెలుగు మీడియం PDF కూడా దీనికి అందుబాటులో ఉంది. దాన్ని కూడా మనకి మీకు అందిస్తాను. Ravi's GK channel share చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, కామెంట్ తప్పకుండా చేయండి. Thank you very much.